పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ నెలలో సూళ్ళూరుపేటలో జన్మించినటువంటి ఒక అమ్మాయి. తర్వాత రోజుల్లో తెలుగు సినిమాకి సంబంధించి ఇప్పుడు ఐటమ్ గర్ల్ అంటున్నారు, కానీ ఆ రోజుల్లో నర్తకిగానే చూసేవారు. ఈ నర్తకి అంటే క్లబ్ సాంగ్ అనేవాళ్ళు ఆ రోజుల్లో. క్లబ్ సాంగ్ లేకపోతే ఒక ప్రత్యేక గీతము ఇలా చెప్పేవాళ్ళు. అలా సినిమాల్లో ఒక ప్రత్యేక సందర్భంలో ఒక నృత్య సన్నివేశం కల్పించి ఆ నృత్య సన్నివేశంలో ఒక డాన్సర్తో డాన్స్ చేయించడం అనేది ఒక కల్చర్గా నడిచింది. దాన్నే ఇప్పుడు ఐటమ్ సాంగ్ అంటున్నాం మనం. ఈ ఐటమ్ సాంగ్ని ఆ రోజుల్లో ఐటమ్ సాంగ్ అనేవాళ్ళు కాదు. అలా ఈ ఐటమ్ సాంగ్స్తో విపరీతంగా పాపులర్ అయిపోయి దాదాపు ఆరు వందల సినిమాలు, ఆరు వందలకి మించిన సినిమాల్లో డ్యాన్స్ చేసి ఒక రికార్డు, ఒక అరుదైన రికార్డు సాధించి ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయి తొంభై నాలుగులో వెళ్ళిపోయింది ఆవిడ. ఆవిడ పేరు ఇప్పటిదాకా నేను చెప్పలేదు. ఆవిడ పేరు జయమాలిని. జయమాలిని గారు అసలు పేరు అందరికీ తెలుసు, మంగతాయారు. అలా ఆవిడ అయ్యంగార్ల కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి. ఆవిడ పెద్దక్క, అంటే వారి తల్లిదండ్రులకి ఎనిమిది మంది సంతానం. ఆ ఎనిమిది మంది సంతానంలో పెద్దమ్మాయి జ్యోతిలక్ష్మి గారు, చివరమ్మాయి జయమాలిని. అయితే జ్యోతిలక్ష్మి గారి చెల్లెలు ప్రతిమ అని ఇంకొక ఆవిడ కూడా ఉన్నారు. ఆవిడ కూడా ఇండస్ట్రీలోకి రావాలి అనుకున్నారు, కానీ తన్ని తానే రిస్ట్రిక్ట్ చేసుకుని వద్దని ఆవిడ ఆగిపోయారు. ఆ తర్వాత ఒక కుటుంబంలో కొంత ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోవడంతో విఠలాచార్య నిర్మాణ సారథ్యంలో జీవీఆర్ శేషగిరిరావు గారు డైరెక్ట్ చేసినటువంటి ఒక సినిమాలో ఆవిడ తెరంగేట్రం చేశారు. ఆ సినిమా పేరు ఆడదాని అదృష్టం. ఈ ఆడదాని అదృష్టం సినిమాలో రామకృష్ణ గారు, చలం గారు వాళ్ళిద్దరూ హీరోలుగా నటించారు. ఆ సినిమాలో జయమాలిని గారిది ఒక చిన్న డ్యాన్స్ క్యారెక్టరే ఆ సినిమాలో కూడా. అలా ఆవిడ ఎంట్రీ జరిగింది. ఈవిడ తన అక్కగారు ఎవరి దగ్గర అయితే నృత్యం నేర్చుకున్నారో, అంటే జ్యోతిలక్ష్మి గారు ఎక్కడైతే నృత్యం నేర్చుకున్నారో అక్కడ ఈవిడ కూడా డ్యాన్స్ నేర్చుకున్నారు. అయితే జ్యోతిలక్ష్మి గారికి జయమాలిని గారికి వీళ్ళకి సినిమా నేపథ్యం ఉన్న కుటుంబం ఇది. అంటే వీళ్ళు వాళ్ళంతటి వాళ్ళుగా అవకాశాలు వెతుక్కుంటూ ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు కాదు. ఎస్పిఎల్ ధనలక్ష్మి గారు అని ఒక ఆర్టిస్ట్ ఉండేవారు ఆ రోజుల్లో తమిళ సినిమాల్లో. ఆవిడతో పాటు టిఆర్ రామన్న అని ఒక ప్రొడ్యూసర్ ఉండేవాడు. వీళ్ళిద్దరూ ఈ కుటుంబానికి బంధువులే. అంటే ధనలక్ష్మి గారు ఈ జ్యోతిలక్ష్మి జయమాలినిలకు మేనత్త వరుస అవుతుంది ఆవిడ. అలాగే ఈ రామన్న గారు అన్న వరుస అవుతాడు ఒక రకంగా, కజిన్ బ్రదర్. అలా ఈ టిఆర్ రామన్న గారు ప్రొడ్యూసర్గా మనకు తెలుసు. ఎన్టీ రామారావు గారితో మంచి చెడు సినిమా తీశాడు ఆయన. తమిళ్లో ఎంజీఆర్తోనూ తెలుగులో ఎన్టీఆర్తోనూ ఆయన సినిమాలు తీశారు.
అలా ఆ రామన్న గారిని అప్రోచ్ అయ్యారు వీళ్ళు ఒక దశలో. ఏది, కుటుంబం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జయమాలినికి ఏదైనా సినిమాల్లో అవకాశం, ఈ మంగతాయారుకి ఏదైనా సినిమాల్లో అవకాశం ఇప్పించి తద్వారా కుటుంబానికి కొంత ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కల్పిస్తారేమో అని ఈ టిఆర్ రామన్న గారిని అప్రోచ్ అయితే ఆయన చూద్దాం చేద్దామంటూ సాచివేత ధోరణిలో వ్యవహరించారు తప్ప హెల్ప్ చేయలేదు. హెల్ప్ చేయలేదు అనే విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో జయమాలిని గారు స్పష్టంగానే చెప్పారు. ఆయన మా బంధువే అయినప్పటికీ మా కష్టాన్ని ఆయన పట్టించుకోలేదు అని చెప్పారు ఆవిడ. అలా రామన్న గారిని వదిలిపెడితే ధనలక్ష్మి గారి దగ్గరే జ్యోతిలక్ష్మి గారి బాల్యం నడిచింది. ఆవిడే పెంచుకున్నారు ఒక రకంగా. అలా చిన్నప్పటి నుంచి ఇంటి నుంచి డిటాచ్ అయిపోయింది ఆవిడ, జ్యోతిలక్ష్మి గారు. ఆ డిటాచ్ అయిపోయి అక్కడ పెరిగింది. అలా అక్కడే ఆవిడ నృత్యం నేర్చుకోవటం మెడ్రాస్లోనే, అలా సినిమాల్లోకి ప్రవేశించడం, అలా ఆ కెరియర్ నడిచిపోయింది. ఈ టైంలో ఈవిడ దాదాపు డెబ్భై ఐదు ఆ ప్రాంతాల్లో ఎంట్రీ ఇచ్చారు జయమాలిని గారు ఇండస్ట్రీకి. ఈ ఆడదాని అదృష్టం అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ ఐటమ్ సాంగ్స్కి పరిమితం అయిపోయినప్పటికీ కూడా ఆవిడతో ఒక ప్రత్యేక పాత్ర పోషింపజేసినటువంటి ఘనత కొంతమంది దర్శకులకే చెందుతుంది. అందులో దాసరి నారాయణరావు గారు ప్రముఖులు, రెండు బాపు గారు. ఆవిడ అందరి డైరెక్టర్ల సినిమాల్లోనూ డ్యాన్స్ చేశారు కానీ స్పెషల్ రోల్స్ చేయలేదు. జయమాలినిలో ఉన్నటువంటి నటిని గౌరవించి ఆవిడకి ప్రత్యేక పాత్రలు ఇచ్చిన దర్శకులుగా చెప్పుకోవాలంటే వీళ్ళిద్దరినే చెప్పుకోవాలి. బాపు గారి ముత్యాల ముగ్గు సినిమాలో నూతన్ ప్రసాద్ గారి వైఫ్ గాను, అలాగే ముక్కామల గారి కూతురుగా ఆవిడ అభినయం చాలా బాగుంటుంది. అంటే ఒక ఒక రకంగా అదొక ధోరణిలో పెరిగేటువంటి కొంచెం మంకుపట్టు ఉన్నటువంటి మిడిల్ క్లాస్ కాదు, అప్పర్ మిడిల్ క్లాస్లో ఉండేటువంటి చాలామంది ఆడపిల్లల్లో కనిపించేటువంటి వీటన్నిటినీ కూడా ఆవిడ తన క్యారెక్టర్లో చాలా అద్భుతంగా ప్రదర్శించారు. అంటే ఆవిడలో ఒక మంచి నటి కూడా ఉంది, కానీ ఆ నటిని వినియోగించుకోలేదు ఇండస్ట్రీ. అలా బాపు గారు ఆ సినిమాలో ఒక క్యారెక్టర్లో చేయిస్తే, దాసరి గారు కన్యాకుమారి సినిమాలో ఆవిడకు ఒక రోల్ ఇచ్చారు, ఒక ప్రత్యేక పాత్ర. ఆవిడ ఆ పాత్రకి జీవం పోశారు. అలాగే ఇంకా కూడా అంటే ఇదెక్కడి న్యాయం ఇలాంటి సినిమాల్లో కూడా జయమాలినితో ఒక ప్రత్యేకమైన పాత్ర చేయించినటువంటి ఘనత దాసరి నారాయణరావు గారికి దక్కుతుంది. కేవలం డ్యాన్స్ స్టార్గా మాత్రమే చూడలేదు ఆవిడ నటి, ఆవిడని నటిగా కూడా ఆవిడలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వాడుకోవాలి అని దృష్టి పెట్టినటువంటి దర్శకుడు దాసరి నారాయణరావు గారు.
ఇక మిగిలిన వాళ్ళందరూ దాదాపుగా తనని ఐటమ్ గర్ల్గానే చూస్తూ వచ్చారు. ఆవిడ లేకపోతే అంటే సినిమాలో జయమాలిని పాట కంపల్సరీగా ఉండాలి, అదొక కమర్షియల్ అసెట్ సినిమాకి. అలా మారిపోయింది. అంటే జ్యోతిలక్ష్మి నుంచి జయమాలినికి ట్రాన్స్ఫర్ అయింది ఇండస్ట్రీ. ఆ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆవిడ దాదాపు అందరు హీరోలతోనూ డ్యాన్స్ చేశారు, ఎన్టీ రామారావు గారితో మొదలు పెడితే. అయితే ఈవిడ మొదటి సినిమాకి ఆవిడ తెరంగేట్రం చేసేటప్పుడు మొదటి సినిమాకి ఎంజి రామచంద్రన్ గారు క్లాప్ కొట్టారు. తమిళ సినిమాలో మొదట కనిపించారు ఆవిడ. ఎంజీఆర్ గారు క్లాప్ కొట్టారు, కానీ ఆవిడ ఎంజీఆర్తో యాక్ట్ చేయలేదు, డ్యాన్స్ చేయలేదు. అదొక వెలితి నా జీవితంలో అని చెప్పుకునేవారు చాలా ఇంటర్వ్యూల్లో ఆవిడ. ఇప్పటికీ ఆవిడ గురించి మాట్లాడితే జనం చూస్తారంటే జయమాలిని ఎటువంటి ఇది లేకుండా, అంటే ఎటువంటి గాసిప్పు లేదు ఆవిడ మీద, అలాగే ఎటువంటి దుష్ప్రచారం కూడా లేదు. అలా చాలా క్లీన్ కాండక్ట్తో ఆవిడ ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయారు. జయమాలిని పెళ్లి చేసుకోబోతోంది అనేది ఆ రోజుల్లో సినిమా థియేటర్ల దగ్గర ఒక టాపిక్గా మారిపోయినటువంటి సందర్భం. ఇండస్ట్రీలో నుంచి ఇక చాలు కెరియర్, మనం వివాహ జీవితంలోకి ప్రవేశించడం మంచిది అని అనుకున్నప్పుడు పార్థిబన్ అనేటువంటి ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వ్యక్తిని ఆవిడ వివాహం చేసుకున్నారు. ఆవిడ సోదరుడి స్నేహితుడే అతను. అతన్ని వివాహం చేసుకున్న తర్వాత ఆవిడ ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందో ఇమ్మీడియట్గా ఆవిడ సినిమాలకి గుడ్ బై చెప్పేసి, అసలు సినిమాలకు గుడ్ బై చెప్పడం మాత్రమే కాదు, ఎక్కడా తన ముఖం కూడా కనిపించకుండా ఉండిపోయారు. అలాగే అంటే సడన్గా మాయమైపోయారు అలా. అంటే జయమాలిని గారిని చూడాలంటే ఆవిడ నటించిన ఏదో సినిమా తెచ్చి వేసుకుని చూడాల్సినటువంటి పరిస్థితి. అలాంటిది చాలా గ్యాప్ తర్వాత దాదాపు ఇరవై రెండేళ్ళు ముప్పై ఏళ్ళు అయిన తర్వాత ఆవిడ ఓ పదేళ్ల క్రితం, ఓ పది పన్నెండేళ్ల క్రితం ఆవిడ మొదటిసారిగా ఒక వేదిక మీద కనిపించారు. సంతోషం పత్రికకి సంబంధించిన ఒక ఈవెంట్లో ఆవిడ కనిపించారు. కనిపించినప్పుడు ఆవిడ రీఎంట్రీ ఇస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. ఆవిడ తిరిగి క్యారెక్టర్ రోల్స్లో కనిపించబోతున్నారు. పిల్ల అంటే ఆవిడకి పిల్లలు, పిల్లల తాలూకా పెంపకం బాధ్యతలు ఇవి అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఆవిడ తిరిగి ఇండస్ట్రీ వైపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని ప్రచారం జరిగింది ఆ టైంలో. ఆ ప్రచారం నేపథ్యంలో ఆవిడ కూడా మంచి క్యారెక్టర్ ఏదైనా వస్తే చేస్తాను అన్న హింట్ ఇస్తూనే మాట్లాడారు ఆ రోజు వేదిక మీద. కానీ తర్వాత ఆవిడ నటించే ప్రయత్నం చేయలేదు. కానీ కొన్ని టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూస్ అయితే ఇచ్చారు. తన పర్సనల్ లైఫ్ గురించి వివరంగా చెబుతూ ఆవిడ మాట్లాడారు. అందులో ఈ ధనలక్ష్మి గారి గురించి, అలాగే రామన్న గురించి కూడా ఆవిడ మాట్లాడారు. అలాగే జ్యోతిలక్ష్మి గారు వెళ్ళిపోయిన తర్వాత తన కుటుంబ బాధ్యతలు ఇవన్నీ చూడటం, ఆ వ్యవహారాలన్నీ కూడా ఆవిడ ప్రస్తావించారు.
ఇలా జయమాలిని అంటే ఆ రోజుల్లో ఆవిడ ఒక రకంగా జనహృదయ విజేత అని చెప్పి మాట్లాడేవాడు ఆయన, ఆత్రేయ గారు. ఆయన రాసినటువంటి పాటలు చాలా పాటలకి ఆవిడ అభినయం చేశారు. ముఖ్యంగా గుగ్గు గుగ్గు గుడిసుంది అనే పాట డ్రైవర్ రాముడిలో చాలా పాపులర్. ఒక దశలో ఆవిడ పాపులారిటీ ఎలా ఉండేదంటే, ఎన్టీ రామారావు గారి సినిమా షూటింగ్ జరుగుతుంటే సెట్ బయట జనాలు ఉండేవాళ్ళు. ఒకసారి ఆయనకే డౌట్ వచ్చింది, జనరల్గా మన షూటింగ్స్ ముందు ఉండేటువంటి జనాల కంటే ఎక్కువ మంది ప్రజలు ఉంటున్నారు ఇక్కడ, ఏమిటి రీజన్ అని అడిగాడట డైరెక్టర్ గారిని పిలిచి. అంటే ఈరోజు మీరు జయమాలినితో డ్యాన్స్ చేస్తున్నారు కదండి, అది రీజన్. అంటే నన్ను చూడటానికి వస్తున్నారా, జయమాలిని చూడటానికి వస్తున్నారా అనేది ఒక చిన్న డౌట్ ఎక్స్ప్రెస్ చేశారట ఆయన. అంటే ఆ స్థాయిలో జయమాలిని ఆదరణ ఉండేది. ఇంత ఇలా చేసినప్పటికీ నా ఎటువంటి కాంట్రవర్సీలోనూ లేదు ఆవిడ ఎన్నడూ. అంటే ఏ రకమైన స్పాట్ లేనటువంటి ఒక క్యారెక్టర్తో ఆవిడ అలా తన కెరియర్ నడుపుకుని వెళ్ళిపోయారు. ఎక్కడ అంటే శోభన్ బాబు విషయంలో చెప్తారు, పరుగు ఆపటం ఒక కళ అని. అలా శోభన్ బాబు గారు ఎలాగైతే పరుగు ఆపటం ఒక కళ అనుకున్నాడు, దాదాపు అదే కళని ఆవిడ కూడా ఆకళింపు చేసుకుని అలా పరుగాపేసి వెళ్ళిపోయింది ఆవిడ. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడా కనిపించలేదు, సినిమా ఇండస్ట్రీలోకి రావాలని అనుకోలేదు. జ్యోతిలక్ష్మి గారు రెండు ఇన్నింగ్స్ నడిపారు. ఆవిడ సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయారు, తన కుమార్తె పుట్టింది, తర్వాత ఆ అమ్మాయిని కూడా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చారు. తను కూడా తన కుమార్తెతో పాటు నటించారు, క్యారెక్టర్ రోల్స్లో చేసే ప్రయత్నం కూడా చేశారు ఆవిడ, దొంగరాముడు అండ్ పార్టీ లాంటి సినిమాల్లో. కానీ జయమాలిని గారు ఆ ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. ఆవిడ రావాలి అనే ఒక చిన్న ఇదేదో ఉంది, ఐడియా ఐడియా ఉంది, కానీ ఎందుకనో అది కూడా ఆయన తనకు ఐడియా ఉంది అనేది ఆవిడ ప్రస్తావించి కూడా దాదాపు పన్నెండేళ్ళు దాటిపోతుంది. ఆ తర్వాత ఆవిడ ఎక్కడ మాట్లాడను లేదు, ఏ రకమైనటువంటి అభిప్రాయ ప్రకటనలు చేయలేదు. అలా మోస్ట్ స్పాట్లెస్ క్యారెక్టర్గా వెళ్ళిపోయినటువంటి జయమాలిని గారు ఇప్పటికీ ఆవిడ గురించి అంటే చాలామంది చెక్ చేస్తూ ఉంటారు. ఆవిడ పాటలు, ఆవిడ డ్యాన్స్ చేసినటువంటి పద్ధతి, ఆవిడ అనుసరించినటువంటి పద్ధతి, ఏది ఎంత మోతాదులో ఎక్కడి వరకు ఏ ఎక్స్ప్రెషన్ ఎలా పలకాలి అనే దానికి సంబంధించి మాత్రం ఆవిడ ఆ గౌరవప్రదంగానే ఉంటుంది. అది కూడా ఎక్కడ ఆ శృంగార పరిధిలోనే ఉంటుంది తప్ప అంతకుమించి జిగుప్స స్థాయికి వెళ్లకుండా జాగ్రత్త తీసుకుంటూనే ఆవిడ డ్యాన్స్ అంటే ఐటమ్ సాంగ్స్ చేసినప్పటికీ ఆ స్థాయి ఎప్పుడూ దాటలేదు ఆవిడ. అలా నడిచినటువంటి కెరియర్ జయమాలిని గారి it's most successful career. ఆవిడ ఆవిడ ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయినటువంటి నలభై ఏళ్ళ తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం. ఇలా అలివేలు మంగ తాయారుగా ఇంట్లో వాళ్ళు పేరు పెట్టినటువంటి జయమాలిని గారు జ్యోతిలక్ష్మి గారికి విద్య నేర్పినటువంటి, జ్యోతిలక్ష్మి గారు ఎక్కడైతే విద్య నేర్చుకున్నారో ఆ రామయ్య పిళ్ళై గారి దగ్గరే ఈవిడ కూడా భరతనాట్యం క్షుణ్ణంగా నేర్చుకునే తర్వాత ఇండస్ట్రీలోకి వచ్చారు. ఇక్కడ డాన్స్ మాస్టర్స్ చెప్పినటువంటి మూమెంట్స్ని ఆకళింపు చేసుకుని తనదైన పద్ధతిలో దాన్ని అడాప్ట్ చేసుకుని ఆవిడ డాన్స్ చేసేవారు. కానీ ఆవిడ పునాది భరతనాట్యమే, భరతనాట్య పునాదుల మీదుగానే వచ్చారు ఆవిడ. అయితే ఆవిడలో ఉన్నటువంటి ఆ టాలెంట్ని వినియోగించుకున్నటువంటి దర్శకులు కూడా చాలా తక్కువ. బాపు గారు వినియోగించుకునే ప్రయత్నం చేశారు. ఆ విషయంలో కూడా ఆవిడతో ముత్యాల ముగ్గులో క్యారెక్టర్ చేయించినటువంటి బాపు గారే ఆ తర్వాత ఇతర సినిమాల్లో ఆయన చేసినటువంటి ఇతర సినిమాల్లో ఆవిడతో ఆవిడలో ఉన్నటువంటి ఆ కళను కూడా వినియోగించుకునే ప్రయత్నం చేశారు. అలాగే జ్యోతిలక్ష్మి గారితో కూడా త్యాగయ్య సినిమాలో ఈ త్యాగయ్య గారు రాసినటువంటి ఓడను జరిపే ముచ్చట కనరే పాటకి జ్యోతిలక్ష్మితో డ్యాన్స్ చేయించిన ఘనత కూడా బాపు గారికే దక్కుతుంది. అయితే ఈ అలివేలు మంగ తయారు ఈవిడకి భరతనాట్యం నేర్చుకున్న తర్వాత ఆవిడ అరంగేట్రం చేశారు. ఆ అరంగేట్రానికి ఎంజీఆర్ గారు వచ్చారు. అలా అరంగేట్రానికి వచ్చినటువంటి ఎంజీఆర్ గారితో డ్యాన్స్ చేయలేదు అనేటువంటి ఒక వెలితి మాత్రం ఆవిడకు ఉండేది. అంతకు మించి నా జీవితంలో ఏ రకమైనటువంటి వెలితి లేదని ఆవిడ తరచూ చెప్పేవారు.